ఆఫీసు సమయాలను పాటించాలి. ఉదయం 10:30 నుండి మధ్యాహ్నం 1 గంట వరకు, తిరిగి మధ్యాహ్నం 2:30 నుండి సాయంత్రం 5:30 వరకు మాత్రమే ఈ ఆఫీసు సమయాలు ఉంటాయి. Head Office Hyderabad, Saroor Nagar, Telangana రాష్ట్రంలోను, Branch Office Kothapeta, Konaseema జిల్లా, ఆంధ్రప్రదేశ్లోనూ ఉంది. vivaha channel నియమ నిబంధనలు పూర్తిగా వర్తిస్తాయి. వాటిని తూచా తప్పకుండా పాటించాలి. ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో ఉండే తెలుగు అమ్మాయిలకు vivaha channel ఉచితంగా వివాహ సమాచారాన్ని అబ్బాయిల వివాహ సమాచారంతో పోల్చి మీరు కోరుకునే రిక్వైర్మెంట్కి vivaha channel ఉచితంగా వివాహ సంబంధం కుదురుస్తుంది. ఉచిత వివాహ పరిచయ వేదిక ప్రసారాల్లో మీ యొక్క వివాహ సమాచారం ప్రసారం చెయ్యదు. ఎందుకంటే అమ్మాయిలు సాధ్యమైనంత వరకు youtube channel అనేటప్పటికీ మైలు దూరంలో ఉంటారు. అందువల్ల సాధ్యమైనంత వరకు వివాహ ఛానల్కు వచ్చిన ప్రతి ఒక్క అబ్బాయికి వివాహం కుదరాలి అనేదే vivaha channel లక్ష్యం. ఎందుకంటే ప్రతి కులంలోనూ అమ్మాయిలు ఉన్నారు, తక్కువేం లేరు. అబ్బాయిలు కూడా చాలా ఎక్కువ మందే ఉన్నారు. అయినప్పటికీ కూడా అబ్బాయిలకు వారు కోరుకునే అమ్మాయిలు దొరకటం లేదు. ఎందుకు అంటే అమ్మాయిలు చాలామంది చదువు, ఉద్యోగం, జీతం, వారు బాధ్యత అంటూ వారి కుటుంబ బాధ్యతల్ని తీసుకుంటూ అలానే కొంత సంపాదించి ఆ తర్వాత వివాహం చేసుకోవాలి అనుకుంటున్నారు. అందులో ఎలాంటి తప్పు లేదు. ఎందుకంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఆ తర్వాత వివాహం చేసుకోవాలి అనుకుంటున్నారు. అయితే అలా వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వివాహం చేసుకోవాలి అనుకోవటానికి గల కారణం మగవాళ్ల మీద నమ్మకం లేకపోవటం. అది ఒక్కటే వివాహానికి ఆలస్యం కారణంగా ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా గతకాలంతో ఇప్పుడు పోలిస్తే అబ్బాయిల చదువు 40-50 ఉంటే అమ్మాయిల రేటింగు 60-70 ఉంది. అంటే సుమారుగా ఒక రకంగా చెప్పాలి అంటే అబ్బాయిల చదువు 0, అమ్మాయిల చదువు హీరో. ఈ రకంగా ఇప్పటి చదువులైతే ఉన్నాయి. అందువల్ల అబ్బాయిలు 10th class, inter, degree వచ్చేటప్పటికి వారి యొక్క బాధ్యతల వల్ల లేకపోతే మరే ఇతర కారణాల వల్ల, వాళ్ళ ఫ్యామిలీ బర్డెన్ల వల్ల కారణాలు కావచ్చు, ఏది ఏమైనప్పటికీ వారి చదువుని ఆపేసి ఉద్యోగ వేటలోకి పోతున్నారు లేదా కులవృత్తిని చేసుకుంటున్నారు.
అమ్మాయిలైతే కులవృత్తిలోకి రారు కాబట్టి వారు సాధ్యమైనంత వరకు డిగ్రీల దాకా చదివి ఆ తర్వాత ఖచ్చితంగా ఉద్యోగం చేసి 20,000 30,000 కాక వారు కోరుకున్న జీతాన్ని సంపాదించుకునేదాకా వారు కష్టపడి 30-35 సంవత్సరాలు వచ్చేదాకా వివాహం చేసుకోకుండా వారు వారి జీవితాన్ని వివాహానికి దూరంగా ఉంచుతున్నారు. ఇలా ఉంచటం వల్ల సాధ్యమైనంత వరకు వివాహ వ్యవస్థ కిందకి జారిపోతోంది. అంటే వివాహ వ్యవస్థ యొక్క విలువలు పతనానికి దారితీస్తున్నాయి. ఎందుకంటే వివాహం అనేది సకాలంలో కనుక జరగకపోతే, అంటే 25 సంవత్సరాల కాలంలో కనుక జరగకపోతే ఆ తర్వాత ఆ వివాహం యొక్క విలువ పతనావస్థకు వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఏ ముచ్చటైనా సరే వయసులో తగిన పరిస్థితులకు అనుకూలంగా మాత్రమే జరగాలి. కేవలం చదువు, ఉద్యోగం అనేది వివాహం చేసుకున్నాక కూడా జరగచ్చు. అయితే చాలామందికి ఒక అపోహ అయితే ఉంది. ఎందుకంటే వివాహం అయ్యాక భర్త కంట్రోల్లో ఉండాలి, భర్త తన మాట ఒకవేళ కనుక వారు ఆ అవకాశాన్ని ఇవ్వకపోతే వారు ఉద్యోగానికి దూరంగా ఉండాలి అని వారు అపోహతోటి వివాహాలకు దూరంగా ఉంటున్నారు. అంతేకాకుండా చాలామంది అమ్మాయిలు ప్యాకేజీ పేరుతోటి, అంటే వారు కోరుకునే ప్యాకేజీ పేరుతోటి వారు కేవలం అటువంటి మ్యాచ్లు వస్తేనే వివాహం చేసుకోవాలని మొండి పట్టుదలతో ఉన్నారు. ఇలా ఉండటం వల్ల రాబోయే కాలంలో పిల్లల ఇష్యూ అయితే వస్తుంది. పిల్లలు పుట్టడంలో జాప్యం రావటం లేదా పిల్లలు పుట్టకపోవటం, మరే ఇతర గర్భ సంబంధ ఏవైనా సమస్యలు వాటిల్లటం జరగవచ్చు. ఏదైనా 25 సంవత్సరాల సమయానికి వివాహం జరిగి తీరాలి. అలా జరగని పక్షంలో అనేక సమస్యలకు వాళ్ళు ఇబ్బందులు పడవలసి వస్తుంది. ఏది ఏమైనా సాధ్యమైనంత వరకు చదువుకి వివాహానికి ముడిపెట్టకుండా మీరు ఏ కాలంలో ఆ ముచ్చట అన్నట్టుగా ప్రతి ఒక్కరూ కనుక సాధ్యమైనంత వరకు వివాహ ఛానల్కు వచ్చి ఒక సంబంధం కుదుర్చుకుని ఒక సంవత్సరం లేదా 6 నెలల పాటు మీకు ఏదైనా ఒక ఉద్యోగం కానీ లేదా ఒక హెల్పింగ్ కానీ లేదా మరే ఇతర కారణాల వల్లైనా మీరు వివాహ సంబంధంలో వివాహ విషయంలో ఆగుతున్నట్లయితే వివాహ సంబంధం కుదుర్చుకున్నాక కూడా ఒక 6 నెలల పాటు ఒక సంవత్సరం పాటు వారితో ఆగి మీరు సాధించవలసిన ఉద్యోగం కానీ మరే ఇతర టెస్టులు కానీ లేదా ఎగ్జామ్స్కి కానీ వెళ్ళవచ్చు. ఏది ఏమైనా మీరు సకాలంలో వివాహాలు చేసుకోవటం అనేది చాలా ముఖ్యమైన విషయం. అంతకు మించి నేను అధికంగా చెప్పడం సాధ్యపడని విషయం. ఎందుకంటే ఒక మ్యాట్రిమోనీ ఎప్పుడూ కూడా ఇలాంటి విషయాల్ని ప్రస్తావన చేయకూడదు. ఒక సమాజ అభివృద్ధి కోసం ఏ మ్యాట్రిమోనీ పాటుపడదు.
కేవలం డబ్బులు సంపాదించాలనే లక్ష్యంతో మాత్రమే మ్యాట్రిమోనీ ఉంటుంది. కానీ vivaha channel అలాంటి ప్రతిపాదన కాదు. కేవలం సమాజం అభివృద్ధి చెందాలి. అభివృద్ధి చెందటం వల్లే సమాజ అభివృద్ధితోటే మనం సాధించాలి అనుకున్న ప్రతిదీ సాధించగలం. కేవలం డబ్బు, ప్యాకేజీలు అవే కాదు, మనిషి జీవితాన్ని కేవలం మనసుతో మాత్రమే చూడాలి. మనసుతో చూసే చోట ఎక్కడా కూడా మనకి డబ్బు అనేది కనిపించదు. కేవలం డబ్బుతో మాత్రమే చూస్తే మనసు అనేది కనిపించదు. కాబట్టి మనసు కావాలి, డబ్బు కావాలి అంటే రెండు మాత్రం ఎక్కడా దొరకవు. ఒక్కటి మాత్రమే దొరుకుతుంది. మనసున్నవాడు దొరికిన చోట డబ్బు ఉండదు, డబ్బున్న చోట మనసు ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి. మీరు కోరుకునే వాటిల్లో ఏదైనా ఒక్కటే దక్కుతుంది. దేవుడు కూడా ఒక్కటే ఇస్తాడు, రెండైతే ఇవ్వడు. తిరుమల తిరుపతి దేవుణ్ణి అడిగినా కూడా దేవుడైతే ఎప్పుడూ కూడా ప్రతి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దేవుడు ఎప్పుడూ కూడా మనం కోరుకునే ప్రతి కోరికని దేవుడు తీర్చేస్తే ఆ దేవుడు కూడా చులకనవాడు అయిపోతాడు. ఏది ఏమైనా మీరు కోరుకునేది కేవలం మంచి మనసున్న అబ్బాయి, మంచి కుటుంబం, మంచి భవిష్యత్తు అని కోరుకోండి. అంతేగాని ప్యాకేజీలో లక్షలు కోట్లు ఉన్న ఆస్తిపరుడు కావాలని కోరుకోకండి. దయచేసి వివాహ ఛానల్కి రండి. అబ్బాయిలు ఎంతోమంది మీకోసం వెయిట్ చేస్తున్నారు. వారందరికీ కూడా కుటుంబం ఏర్పాటు చేయవలసిన బాధ్యత సమాజపరంగా మన మీద కూడా ఉంది. కేవలం డబ్బున్న వాళ్ళనే వెతుక్కుంటూ పోతే సామాన్యులు చాలామంది మిగిలిపోతారు. ఆ తర్వాత వారి వల్ల అనేక సమస్యలు మన సమాజానికి ఎదురవుతాయి. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం అన్ని రకాలుగా ఆలోచిస్తుంది, కానీ మిగిలిపోయిన అబ్బాయిల యొక్క సమాచారం, అంతేకాకుండా వివాహం కాకుండా ఎందుకు మిగిలిపోతున్నారు, ఏ కారణాల వల్ల అబ్బాయిలు ఒక 50-60% అబ్బాయిలు వివాహం కాకుండా ఎందుకు మిగిలిపోయారు, వివాహ విషయాల్లో ఎందుకు ఇలాంటి లోటు జరుగుతోంది అనే వాటి మీద ఏ ప్రభుత్వాలు అధ్యయనం చేయట్లేదు. కేవలం వాళ్ళ రిజర్వేషన్లు, వాళ్ళ చదువులు, వాళ్ళ బతుకులు, వాళ్ళ ఉద్యోగాల గురించి ఆలోచిస్తున్నారే తప్ప సమాజం ఏ స్థాయిలో పతనం అయిపోతుందో అర్థం చేసుకోవట్లేదు. అందువల్ల వాళ్ళకి అర్థం కాకపోయినా మనమైనా అర్థం చేసుకుని మన సమాజాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి, మన కులాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి. నేను ఇచ్చే చక్కని అవకాశాన్ని వినియోగించుకోండి. నేను కేవలం నాకొచ్చే అమౌంట్ కానీ, నేను సంపాదించుకునే అమౌంట్ కానీ ఛానల్లో పెట్టి నేను రాత్రి పగళ్ళు కష్టపడి మీకోసం నేను ఎందుకు తాపత్రయపడుతున్నాను అంటే సమాజంలో ఒక మార్పును తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాను. అది కేవలం డబ్బు పరంగా పెడితే మీలో మార్పు రాదని తెలుసు, ఉచితంగా పెట్టినా కూడా మీలో మార్పు రాదని నాకు తెలుసు. అయినప్పటికీ కూడా ఉచితం అనే ఒక ఆయుధంతో సమాజంలో కొంతైనా మార్పు తీసుకురావచ్చు అని ఆశపడుతున్నాను. నాకు వెనకాల ఏ సమాజపు వ్యక్తులు కూడా సపోర్ట్ ఇవ్వలేదు. అలాగే ఏ వ్యక్తులు కూడా మీకు మేము అండగా ఉంటామని ఎవరు నాకు సపోర్ట్ ఇచ్చిన వ్యక్తులు కూడా లేరు. కేవలం నేను ఒంటరిగా మాత్రమే నేను పోరాటం చేసి సమాజంలో ఒక మార్పును తీసుకురావటం కానీ, లేదా సమాజ అభివృద్ధి కోసం vivaha channel ద్వారా కొంత ప్రయత్నం చేయటం కానీ జరుగుతూ ఉన్నప్పటికీ కూడా ఏ ఒక్కరిలోనూ ఎలాంటి మార్పు అయితే రాలేదు. ఏది ఏమైనా మీలో మార్పు వచ్చినా రాకపోయినా ఇంకా నేనే మారవలసిన పరిస్థితులు నవంబర్ 30వ తారీఖు నుంచి ఉన్నాయి. ఎందుకంటే నేను సంపాదించే ప్రతి రూపాయి మీకోసం నేను పెట్టుబడిగా పెట్టుకుంటూ పోతుంటే నా పరిస్థితి తలకిందులుగా మారిపోతుంది. అందువల్ల మీరు వచ్చినా రాకపోయినా నేను ఒకటే చెబుతున్నా, ఏదైనా అవకాశం వచ్చినప్పుడే రైలు ఎక్కాలి, బస్సు ఎక్కాలి. రైలు వెళ్ళినా బస్సు వెళ్ళిపోయినా తర్వాత ఆ టికెట్ కానీ ఆ జీవితం కానీ ఏ రకంగా మారిపోతుందో, విలువలేనిదిగా మారిపోతుందో, వయసు కూడా శరీరం కూడా అంతే. సకాలంలో వివాహం కాకపోయినా, సకాలంలో మనం సాధించాలి అనుకున్నది సాధించకపోయినా, వివాహ వ్యవస్థని చిన్నచూపుగా చూసినా ఆ తర్వాత పరిణామాలు ఎంత దారుణంగా ఉంటాయో అది కేవలం మీకు 60వ సంవత్సరం వచ్చాక తెలుస్తుంది. అప్పుడు ఏడ్చినా ఎలాంటి ప్రయోజనం ఉండదు.